Good morning to all of you. जोश कैसा है? Thank you, thank you for joining us in this great event for a great cause. This has become a tradition. We have been doing this for the last 15 years in the beach of Visakhapatnam on the World Cancer Day, particularly on Sunday, either this side, that side. And I sincerely thank all of you, each one of you. Thank all the supporting organizations and my partners in this event. The number is increasing every year. And I sincerely thank our beloved health minister. With a short notice, with an invitation over a call, he accepted, he changed his schedule and made it a point that he has to attend this meeting and meet all of you and create a great awareness for a great cause. Being the health minister of the state, is the most relevant person for this event. The idea of conducting cancer awareness program on a World Cancer Day is to stimulate individuals, communities and the government so that everybody should work for the cause of creating awareness about the cancer and about prevention, about early detection, about the creating a great access, equitable access to all of the people who suffer from cancer. After he came into power, he has taken so many initiatives, made so many initiatives, particularly in the field of cancer. We are very, very happy for that, sir. Coming to the cancer, why cancer is very important? More than 1 crore population dying every year in the globe, every year, and more.
ఈ ఉదయ సంధ్య వేళ ఆహ్లాదకర వాతావరణంలో అందమైన విశాఖపట్నం బీచ్ తీరంలో ఒక మంచి కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ కూడా ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇవాళ ఈ కార్యక్రమానికి కర్త కర్మ క్రియ డాక్టర్ మురళీకృష్ణ గారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. గౌరవ శాసనసభ్యులు విష్ణుకుమార్ రాజు గారు, సూపరింటెండెంట్ ఆఫ్ కేజీహెచ్ I వాణి గారు, ప్రిన్సిపాల్ సంధ్యారాణి గారు, డిఎంహెచ్ఓ జగదీశ్వర గారు, my party colleagues Parashuram Raju, Rangamamba Srinivas గారు, డాక్టర్ రవికిషోర్ గారు, ఇతర పెద్దలకి, ముఖ్యంగా ఆంధ్ర మెడికల్ కాలేజ్ స్టూడెంట్స్కి, నర్సింగ్ కాలేజ్ స్టూడెంట్స్కి ఇంత పెద్ద సంఖ్యలో ఒక మంచి కార్యక్రమం కోసం ఇవాళ ఉదయాన్నే ఇక్కడికి విచ్చేసిన విశాఖపట్నం పట్టణ ప్రముఖులకి, సమాజ హితం కోరుకున్న అందరికీ కూడా నమస్కారాలు.
మిత్రులారా, ఎందుకు ఈ కార్యక్రమం ఇవాళ మనం నిర్వహిస్తున్నాం? ఎందుకు డాక్టర్ మురళీకృష్ణ గారు 15 సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం వాకథాన్ పేరుతో క్యాన్సర్ పట్ల అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు అంటే దానికి ఒక కారణం ఉంది. ఇవాళ నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ ఒకప్పుడు పెద్ద మహమ్మారిగా ఉండేవి. ఇవాళ non communicable diseases are posing a biggest challenge to the humankind. Cancer ప్రధానంగా ప్రపంచవ్యాప్తంగా సంభవిస్తున్న మరణాల్లో దాదాపు 18% మరణాలు కేవలం క్యాన్సర్ కారణంగా సంభవిస్తున్నాయి. మన జనాభా కారణం కావచ్చు, ప్రపంచవ్యాప్తంగా మనం క్యాన్సర్ కారణంగా మరణిస్తున్న వారి సంఖ్య ఎక్కువ ఉంటున్న దేశాల్లో మూడో స్థానంలో ఉన్నాం. నేను చెప్పినట్టుగా ప్రపంచవ్యాప్తంగా 18% మంది క్యాన్సర్ కారణంగా మరణిస్తుంటే మన దేశంలో కూడా 9.93 అంటే 10% మంది దాదాపు క్యాన్సర్ కారణంగా ప్రతి సంవత్సరం మరణిస్తున్నారు. అంతటి తీవ్రత ఇవాళ క్యాన్సర్ కారణంగా ఉంది. క్యాన్సర్ని గుర్తించకపోతే సరైన సమయంలో మరణం సంభవించవచ్చు, ఆ కుటుంబం ఆర్థికంగా చితికిపోవచ్చు, ఆ కుటుంబంలో ఉంటున్న పిల్లల భవిష్యత్తు కూడా ఛిద్రం కావచ్చు. ఇటువంటి ప్రమాదం ఉన్న నేపథ్యంలో క్యాన్సర్ పట్ల అవగాహన కలిగించవచ్చు. ఇప్పుడే డాక్టర్ గారు చెప్తున్నారు, 40% of the cancer are preventable. So ఆ ప్రివెంటబుల్ క్యాన్సర్స్ ఏమున్నాయో వాటిని గుర్తించడం, ఆ దిశగా నివారణ చర్యలు చేపట్టడం, లేదా అర్లీ డిటెక్షన్ చేసిన తర్వాత వాటి సరైన చికిత్స అందించి ఆ ప్రాణాన్ని కాపాడుకునే ప్రయత్నం కూడా మనం చేయాల్సి ఉంది. లాస్ట్ ఇయర్ ICMR report ప్రకారం మన దేశంలో 15,60,000 క్యాన్సర్ కేసులు కొత్తగా వస్తే దాంట్లో 8,70,000 మంది మరణించారంటే మీరు అర్థం చేసుకోండి, ఒకే సంవత్సరంలో 8,70,000 మంది వివిధ క్యాన్సర్ కారణంగా మరణించారంటే ఎంతటి తీవ్రత ఉందనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాల్సి ఉంది. మన రాష్ట్రంలో కూడా సగటున ప్రతి సంవత్సరం 70,000 కొత్త క్యాన్సర్ వస్తుంటే దాంట్లో almost 60% of the people are succumbing to the cancer. 60% మంది దాకా క్యాన్సర్ కారణంగా చనిపోతున్నారు ఈ దేశంలో. ఇంతటి తీవ్రత ఉన్న క్యాన్సర్ మీద కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ప్రత్యేక దృష్టి పెట్టి ఇవాళ నివారణ చర్యలు అవగాహన కలిగించి మొదటగా అనేక కార్యక్రమాల దాకా గతంలో చూసాం మనం. పింక్ సఖి అనే కార్యక్రమాన్ని నిర్వహించాం. ఇవాళ గౌతమి అనే సినిమా యాక్ట్రెస్ మీకు తెలుసు, she a cancer survivor. ఆమెను అంబాసిడర్గా పెట్టి ఈ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అవగాహన కల్పించే ప్రయత్నం చేస్తున్నాం. నేను మీ అందరికీ గర్వంగా చెప్పగలదలుచుకున్నది ఏంటంటే, నేను ఈ ఆరోగ్య శాఖ మంత్రిగా నన్ను నియమించిన తర్వాత నేను మొట్టమొదటిగా సంతకం చేసిన ఫైల్ ఏంటయ్యా అంటే ఫ్రీ క్యాన్సర్ స్క్రీనింగ్ మీద మొట్టమొదటిగా నేను సంతకం చేయడం జరిగింది.
ఎందుకు ఫ్రీ స్క్రీనింగ్ చేయాల్సిన అవసరం ఉంది? ముందు నివారణ అవగాహన కల్పించాలా, నివారణ చర్యలు జరిపించాలా, అర్లీ డిటెక్షన్ చేయాలా, లేదంటే ఏదన్నా స్టేజ్లో ఐడెంటిఫై చేస్తే వాళ్ళకి సరైన చికిత్స అందించి తద్వారా ప్రాణాన్ని కాపాడే ప్రయత్నం చేయాలి. అందుకని ఓరల్ క్యాన్సర్కి, సర్వైకల్ క్యాన్సర్కి, బ్రెస్ట్ క్యాన్సర్కి ఉచితంగా ఇవాళ ఫ్రీ స్క్రీనింగ్ రాష్ట్ర వ్యాప్తంగా జరుపుతున్నాం. నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ 3.0లో క్వాలిటీ సరిగా లేకపోతే ఇప్పుడు నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ 4.0లో మళ్ళీ క్యాన్సర్ స్క్రీనింగ్ చేస్తున్నాం. ఇప్పటిదాకా కోటి target against the targeted population of 4.10, 4 కోట్ల 10 లక్షలకి జనాభాకి క్యాన్సర్ పరీక్షలు చేయాల్సి ఉంటే ఉచిత క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షలు ఇవాళ కోటి 40 లక్షల మందికి ఆల్రెడీ చేశాం. దాంట్లో 18 సంవత్సరాలు నిండిన మగ ఆడ ప్రతి ఒక్కరు కూడా ఓరల్ క్యాన్సర్కి పరీక్షలు నిర్వహించడం, 18 సంవత్సరాలు నిండిన ప్రతి అమ్మాయికి కూడా బ్రెస్ట్ క్యాన్సర్ ఉచితంగా పరీక్షలు నిర్వహించడం, ఇంటి దగ్గరికి వెళ్ళి పరీక్షలు నిర్వహించే దిశగా ప్రయత్నం చేస్తున్నాం. అదేవిధంగా 30 సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు కూడా సర్వైకల్ క్యాన్సర్ కూడా పరీక్షలు నిర్వహించే ప్రయత్నం చేస్తున్నాం. చాలా మంది అయితే ఈ సోషల్ స్టిగ్మా కారణంగా కానీ, లేదా మాకేమవుతుందిలే అని ధీమా కారణంగా కానీ, లేదా క్యాన్సర్ ఉందంటే ఏమన్నా అయిపోతామనే భయం కారణంగా కానీ ఈ పరీక్షలు నిర్వహించడానికి రావడం లేదు. నేను ప్రధానంగా ఈ మాధ్యమంగా అందరినీ, రాష్ట్ర వ్యాప్తంగా ఉంటున్న అందరినీ కోరుతున్నది ఏంటంటే, ప్రభుత్వం నిర్వహిస్తున్న ఉచిత స్క్రీనింగ్ పరీక్షల్లో పరీక్ష చేయించుకోండి, మీ ఇంటి దగ్గరకు వస్తున్న వాటిని పరీక్ష చేయించుకోండి. మీరు నివారణ చర్య వాళ్ళు చెప్తున్న అవగాహన నేర్చుకుని, ఎందుకంటే చాలా వరకు ప్రివెంటబుల్, చెప్పినట్టుగా ఓరల్ క్యాన్సర్ చాలా వరకు ప్రివెంటబుల్. మనం టొబాకో తీసుకోకపోతే, ఖైనీ తీసుకోకపోతే, పాన్ పరాగులు తినకపోతే ఓరల్ క్యాన్సర్ వచ్చే అవకాశం లేదు. అదేవిధంగా కొద్దిగా హైజీనిక్ పాటిస్తే సర్వైకల్ క్యాన్సర్ వచ్చే అవకాశం కూడా లేదు. కాబట్టి ఆ దిశగా ప్రయత్నం చేయాలా. అయితే మన సమాజంలో ఉంటున్న సోషల్ స్టిగ్మా కారణంగా ఈ విలేజ్ హెల్త్ క్లినిక్, ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్లు ఏవైతే 10,000 ఉన్నాయో వాటన్నిటిలో కూడా పరీక్షలు నిర్వహిస్తున్నాం. అక్కడికి వెళ్ళి పరీక్షలు నిర్వహించుకోవడానికి ప్యాప్స్మియర్ టెస్ట్ చేయాల్సి ఉంది. వెళ్ళడానికి మహిళలు చాలా మంది సంకోచిస్తున్నారు. ఎటువంటి సంకోచం లేకుండా వెళ్ళాలా అమ్మా. రేపు ఏదైనా జరిగిన తర్వాత క్యాన్సర్ వచ్చి థర్డ్ స్టేజ్లోను ఫోర్త్ స్టేజ్లోను డిటెక్ట్ అవుతే తర్వాత ప్రాణాలు కాపాడడం కష్టమవుతుంది. మీ బిడ్డకు తల్లి ఉండకపోవచ్చు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. నేను భయపెట్టే ప్రయత్నం చేయట్లా, అవగాహన కలిగించే ప్రయత్నం మాత్రం చేస్తున్నాను. కాబట్టి ప్రతి ఒక్క తల్లి ఈ విషయం మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టాలా. దీనికోసం మేము ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత మొట్టమొదటిసారిగా 18,000 మంది హెల్త్ ప్రొఫెషనల్ ట్రైనింగ్ ఇచ్చాం. ఆశా వర్కర్లకి, ఏఎన్ఎంలకి, కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్లకి, మెడికల్ ఆఫీసర్లకి 18,000 మందిని ట్రైనింగ్ ఇచ్చి హోమీ భాభా క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ ద్వారా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. 525 స్పెషలిస్టులని, అదేవిధంగా 155 సూపర్ స్పెషలిస్టులను కూడా ఐడెంటిఫై చేశాం. ఏదైతే సస్పెక్టెడ్ కేసెస్ ఉన్నాయో దాన్ని మెడికల్ ఆఫీసర్ టెస్ట్ చేసిన తర్వాత మళ్ళా 17 టీచింగ్ హాస్పిటల్స్లో ప్రివెంటివ్ మెడికల్ ఆంకాలజీ యూనిట్స్ని పెట్టి వాళ్ళ బ్రాండింగ్ చేసి వారానికి 2 రోజుల పాటు గ్రీన్ ఛానల్ పెట్టి 222 పేరుతో వార్డు బ్రాండింగ్ చేసి ఆశా వర్కర్ తీసుకెళ్ళి ఆ స్పెషలిస్ట్ దగ్గర మళ్ళీ టెస్ట్ చేసే ఈ సస్పెక్టెడ్ కేసెస్ని కన్ఫర్మేటరీ టెస్ట్గా చేసిన తర్వాత ఉచితంగా 25 లక్షల దాకా కూడా ప్రభుత్వం వాళ్ళకి చికిత్స అందించే దిశగా ప్రయత్నం చేస్తున్నాం. ఇవాళ 1,49,00,000లో చాలా వరకు ఓరల్ క్యాన్సర్ కోసం స్క్రీనింగ్ ముందుకు వస్తున్నారు, బ్రెస్ట్ క్యాన్సర్ కోసం స్క్రీనింగ్ ముందుకు వస్తున్నారు, కానీ సర్వైకల్ క్యాన్సర్ కోసం రావడం లేదనే విషయం గుర్తుపెట్టుకోవాలి. దీనికి అందుకని నేను చెప్తున్నా, ఒక తీవ్రత ఎంతగా ఉందంటే ప్రతిరోజు మన దేశంలో 1600 మంది క్యాన్సర్ కారణంగా మరణిస్తున్నారు. దాంట్లో 200 మంది సర్వైకల్ క్యాన్సర్ కారణంగా మరణిస్తున్నారు. అనేక కారణాలు ఉన్నాయి, లైఫ్ స్టైల్స్ కానీ, ఈటింగ్ ఫుడ్ హ్యాబిట్స్ కారణంగా కానీ, లేకపోతే పెస్టిసైడ్స్ కారణంగా కానీ, లేకపోతే ఎన్విరాన్మెంటల్ చేంజెస్ కానీ, లేదా పొల్యూషన్ కారణంగా కానీ, అనేక కారణాలు ఉన్నప్పటికీ ఏ కారణం ఏదైనా క్యాన్సర్ బారిన మనం పడకుండా అవగాహన కల్పించాల్సిన అవసరం ఉంది. మన కుటుంబ సభ్యులను కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. అయితే దీని తీవ్రతను గుర్తించి కేవలం క్యాన్సర్ ఫ్రీ క్యాన్సర్ చేసి వదిలేట్లా గౌరవ ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు ఇవాళ రాష్ట్రంలో క్యాన్సర్ ట్రీట్మెంట్ మీద కూడా ప్రత్యేకంగా దృష్టి పెట్టడం జరిగింది. ఎప్పుడో 2017లో శాంక్షన్ అయిన స్టేట్ క్యాన్సర్ సెంటర్ పూర్తి చేయకపోతే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక సంవత్సరంలో కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం శాంక్షన్ చేసి 120 కోట్లతో స్టేట్ క్యాన్సర్ సెంటర్ ని మనం కర్నూలులో స్టార్ట్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా కడపలో కూడా కాంప్రహెన్సివ్ క్యాన్సర్ సెంటర్ ని స్టార్ట్ చేశాం. ఇటీవలే విశాఖపట్నంలో కూడా రేడియేషన్ ఆంకాలజీ యూనిట్ కూడా స్టార్ట్ చేశాం. గుంటూరులో అయితే గుంటూరులో పెట్ స్కానర్ని పెట్టి L1 cancer సెంటర్లో కూడా గుంటూరు జీజీహెచ్ కూడా ఇవాళ తీర్చిదిద్దాం. ఇప్పుడే చెప్తున్నారు ప్రిన్సిపల్ గారు, సూపరింటెండెంట్ గారు చెప్తున్నారు, మాకు కూడా మా దగ్గర మాకు మీరు సిటీ యాక్సిలరేటర్ ఇచ్చారు, సిటీ సిమ్యులేటర్ ఇచ్చారు, బాగుంది, బ్రాకీథెరపీ యూనిట్ ఇచ్చారు, కానీ పెట్ స్కానర్ మా దగ్గర కూడా ఇస్తే ఇంకా మేము క్యాన్సర్ పేషెంట్లకి మరింత మరింత మంచి ఉద్దేశంతో టెస్టులు నిర్వహించడానికి, ట్రీట్మెంట్ చేయడానికి అవకాశం ఉంటుంది కాబట్టి పెట్ స్కానర్ ఇవ్వమంటున్నారు. తొందరలోనే విశాఖపట్నం కేజీహెచ్ కూడా పెట్ స్కానర్ను శాంక్షన్ చేసి విశాఖపట్నం కూడా L1 cancer సెంటర్గా తీర్చిదిద్దుతాం. ఇవన్నిటికీ ప్రధాన కారణం ఏంటంటే ఇంత పెద్ద ఎత్తున రాష్ట్రంలో ప్రాణాలు కోల్పోతున్న మన వాళ్ళని కాపాడుకోవాలా, ఒక ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ నిర్మించుకోవాలా. మన అందరి ముందు మన దేశ ప్రధాని ఒక వికసిత భారత్ నిర్మాణం గురించి ఒక లక్ష్యంగా పెట్టుకున్నారు. By this time we celebrate centenary independence by 2047, he wants to see the India as Viksit Bharat number 1 economy in the entire world. So మన అదేవిధంగా మన రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఒక స్వర్ణాంధ్ర నిర్మాణం కోసం లక్ష్యాన్ని మనం ముందర పెట్టారు. ఒక హెల్దీ, వెల్దీ, హ్యాపీ ఆంధ్రప్రదేశ్ నిర్మాణం చేయాలని. Healthy, wealthy, happy Andhra Pradesh. హెల్త్కి ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చారనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలా. If anybody wants to build a healthy state, then it has to be, the health has to be taken care of first, because there is an integral and direct relationship between the health of any individual or economic development of any individual, family, state, for that matter, or the nation. There is an integral relationship, but then the society has to be healthy. We should keep the society healthier. అందుకని మనం అందరం కూడా చాలా మంది ఇక్కడ డాక్టర్లు కూడా ఉన్నారు, డాక్టర్లు, నర్సింగ్ స్టాఫ్. అమ్మ నర్సింగ్ స్టాఫ్ కానీ నర్సింగ్ స్టూడెంట్స్ చాలా మంది ఉన్నారు. మనం అందరూ కూడా ప్రజల ఆరోగ్యాన్ని సంరక్షించాలా, ఒక పవిత్రమైన వృత్తిలోకి నర్సింగ్ స్టూడెంట్స్గా కానీ లేదా డాక్టర్స్గా కూడా మీరు అందరూ వచ్చారు. మీ అందరికీ నేను ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నా. ఎందుకంటే ఈ రాష్ట్రాన్ని ఒక హెల్దీ, వెల్దీ, హ్యాపీ ఆంధ్రప్రదేశ్గా నిర్మాణం చేయాలన్నా, భారతదేశాన్ని ఒక వికసిత భారత్ నిర్మాణం చేయాలన్నా ఆ బాధ్యత మీ మీద ఉందనే విషయాన్ని మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలా. ఈ సమాజం కోసం మనం తీసుకున్నాం, మనం వచ్చాం, ఈ సమాజంలో ఒక పవిత్ర వృత్తిని చేపట్టాం. ఈ సమాజాన్ని ఆరోగ్యంగా ఉంచడం కోసం మనం అందరం ముందుకు వచ్చాం. కాబట్టి ఈ సందర్భంగా మీ అందరికీ ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ, ఇట్లా మంచి కార్యక్రమాన్ని తీసుకొచ్చిన డాక్టర్ మురళీకృష్ణ గారికి కూడా నేను ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ, ఒక్కసారి విశాఖపట్నం వాయిస్ మనము వినిపించాల్సి ఉంది, అవగాహన కల్పించాల్సి ఉంది. ఒక్కసారి నాతో మీరు గొంతు కలపాల్సిన అవసరం ఉంది. నేనంటాను గుడ్ మార్నింగ్ వైజాగ్ అంట, మీరేమంటారు? Good bye, good morning Vizag, good morning Vizag, good morning Vizag. అక్కడి నుంచి రావట్లా, మీరంతా స్కేటింగ్ చేస్తున్న బ్యాచ్ కలవాలి. Good morning Vizag, good morning Vizag. Thank you, thank you so much.